Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అబ్రహాం యొక్క విధేయత ఆశీర్వాదానికి మార్గము తెరవబడింది, ద్వారము తెరవబడింది. అంటే అబ్రహాం అంతగా ఆశీర్వదించబడడానికి గల కారణం తన యొక్క విధేయతే. విధేయతే ఆశీర్వాదానికి ద్వారం. అబ్రహాము విధేయత చూపించిన వెంటనే దేవుడు ఆయన చెప్పిన మాటలు ఏంటి అంటే, నేను నిన్ను జనముగా చేయుదును, నిన్ను ఆశీర్వదించెదను, నీవు ఆశీర్వాదముగా నుండెదవు. అంటే దేవుడు విధేయుల యొక్క జీవితంలో తన ఆశీర్వాదము, దేవుని యొక్క ఆశీర్వాదాలను ఎవరు విధేయత చూపిస్తూ ఉన్నారో వారి జీవితంలోనికి ప్రవహింపచేస్తాడు. అంటే దేవునికి విధేయత అనేది చాలా ఇష్టం ఆయనకి ఆయనకి చాలా ఇష్టం కాబట్టి తను విధేయత చూపించేవారంటే వారు దేవుని హృదయంలో ఉన్న ఆశీర్వాదాలు విధేయుల యొక్క హృదయాల్లోనికి ప్రవహిస్తూ ఉంటాయంట. అంతేకాదు, అందుకనే సమూయేలు మొదటి గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఏమంటాడంటే, విధేయత బలుల కంటే శ్రేష్టమైనది. విధేయత మాట వినుట అనేది చాలా అది ఆశీర్వాదకరం. ఎంతంటే మాట వినుట కంటే ఇంకొకటి ఏమీ లేదంట. సో మాట వినుట, దేవునికి విధేయత చూపించుట, ఆ మాట వినడంతోనే దేవుని యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకి వస్తూ ఉంటాయి. అందుకే ఆయన చెప్తున్న మాట, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున. అంటే దహన బలులు ఇచ్చేసినందుచేత దేవుడు వారిని బట్టి సంతోషించడంట. దేన్ని బట్టి సంతోషిస్తాడు అంటే మాట విని గై కొనుట వలన యెహోవా సంతోషించును. అంటే దేవుడు మనమిచ్చే అర్పణలను బట్టి కాదు సంతోషించేది, ఆయన మాటకు మనం ఎంత విధేయత చూపిస్తున్నామో ఆ విధేయతను బట్టి దేవుడు సంతోషిస్తూ ఉంటాడంట. మళ్ళా అంటాడాయన, ఆలోచించండి ఒక విషయం ఏంటి అంటే, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. బలులు కన్నా పొట్టేళ్ల కొవ్వు కన్నా ఆయనకిష్టమైనది ఏంటి అంటే ఆయన ఆజ్ఞలను గైకొనుట, ఆయన మాట వినుట శ్రేష్టము అని దేవుడైన యెహోవా సమూయేలు ప్రవక్త ద్వారా ఆ మాటలను సెలవిస్తూ ఉన్నారు. సో కాబట్టి దేవుని మాటకు విధేయత చూపినప్పుడు ఆశీర్వాదం మనతోనే కాకుండా ఇతరులకు కూడా ఆ ఆశీర్వాదం మనలో నుండి వారిలోనికి ప్రవహిస్తూ ఉంటుంది. దేవునికి విధేయత చూపించడం వలన దేవునిలో ఉన్న ఆశీర్వాదాలు మనలోనికి ప్రవహిస్తూ ఉంటాయి. అలాగే మనలో ఉన్న ఆశీర్వాదాలు ఇతరులకు కూడా వెళుతూ ఉంటాయి. అంటే మనము ఆశీర్వదించబడతాము, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం కేవలం ఒక్క విధేయత వలన. సో కాబట్టి దేవుని మాటకు మనం విధేయత చూపించడం అది ఎంతో మనకి శ్రేష్టమైనది, ఆశీర్వాదకరం. అలాగే మన యొక్క టీచర్స్కి, మన యొక్క నాయకులకు, మన పేరెంట్స్కి, పెద్దవాళ్ళకి విధేయత చూపిస్తే చాలు, వారి యొక్క ప్రేమను పొందుకుంటాం, వారి యొక్క చిరునవ్వును మనం చూడగలం. సో దానిలోనే ఆశీర్వాదం ఇమిడి ఉన్నది. అట్టి ఆశీర్వాదంతో దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, అబ్రహాము గొప్ప జనముగా చేయబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు కేవలం వట్టి విధేయత ద్వారానే. దేవ, బలులు అర్పించడం కంటే మీ ఆజ్ఞను గైకొనుట, మీ మాటను వినుట అది శ్రేష్టము అని మీరు చెప్తూ ఉన్నారు. అటు విధంగా నీ జ్ఞానాత్మతో మమ్మల్ని నింపి నాయన, ఏది శ్రేష్టమైనదో, మేము ఏది చెయ్యాలో అది చేసి మీ మెండైన ఆశీర్వాదాలు, ఆజ్ఞను గైకొనడం, మీ మాట వినడం, నాయన మేము ఆ విధంగా ప్ర ప్రవర్తించి మీ మెండైన ఆశీర్వాదాలతో మేము దీవించబడినట్లుగా ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ కృపనిచ్చారు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా, ఇతరులకు మీరు సంతోషాన్నిచ్చేవారిగా మీరు దేవునికి లోబడండి, విధేయత చూపించండి. మీరు విన్న ఈ మాటలు ఇతరులకు షేర్ చేయండి. దేవుడు అట్టి విధంగా మిమ్మను ఆశీర్వదించునుగాక. ఎవరు బలహీనతతో ఉన్నారో, ఎవరు సమస్యల్లో ఉన్నారో, ఎవరు బల అనారోగ్యంతో ఉండి ఉన్నారో వారందరిపైన దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత నిత్యము తోడయుండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.